మీరు లైవ్లోకి వచ్చిన వెంటనే ఈ లైవ్ మీద ఒక లైక్, ఒక కామెంట్, ఒక షేర్, ఈ మూడు చేయండి. ఎందుకంటే మనం చాలా రోజుల నుంచి ఛానల్లో మాట్లాడక ఛానల్ రీచ్ తగ్గింది. సో మీరు ఈ సపోర్ట్ చేస్తే మనం చెప్పే విషయం ఎక్కువ మంది ప్రజలకు చేరుతుంది. నిన్న ఒక వీడియో మాట్లాడాను. అంటే కూటమి బీజేపీ వచ్చిన తర్వాత మైనార్టీల్ని, క్రిస్టియన్ని, ఎస్సీసీని కొంచెం లైట్ తీసుకుంటుందేమో. బీజేపీ వస్తే వస్తుంది, వాళ్ళ సిద్ధాంతం వాళ్ళది, వాళ్ళ మాటలు వాళ్ళు మాట్లాడుకుంటారు. మన సిద్ధాంతాలు మనకు ఉంటాయి కదా. TDP జనసేనకి మన సిద్ధాంతం ప్రకారం వీళ్ళు మనం అడ్రస్ చేయాలి. మనం మన పార్టీ సిద్ధాంతం మీద వెళ్ళాలి తప్ప వేరే పార్టీ సిద్ధాంతాన్ని మనం మొయ్యక్కర్లే. పొత్తు అంటే జస్ట్ ఆ ప్లేస్లో ఈ పార్టీ వాళ్ళకి సపోర్ట్ ఇస్తుంది, ఆ పార్టీ మనకు సపోర్ట్ ఇస్తుంది తప్ప సిద్ధాంతాలు ఎక్స్చేంజ్ కాదు పొత్తు అంటే అని నేను వీడియో మాట్లాడాను. చాలామంది అప్రిషియేట్ చేశారు. కొద్దిమంది ఇలాంటి ఏమైనా ఉంటే మనలో మనం చెవిలో గుసగుసలాడుకోవాలి కానీ నువ్వు పబ్లిక్కే చెప్పేస్తావా, మనకి ఏమైనా బొక్కలు ఉంటే మనం లోపల లోపల అలా లోపల లోపల కవర్ చేసుకుంటే దోలు తీరిపోద్ది. ఎలక్షన్ ఇంకా 15 రోజులు 20 రోజులు ఉంది. ఇప్పుడు మనకి ఎక్కడన్నా ఒక పారామీటర్లో మనం వెనకబడి ఉన్నామంటే అది ఇమ్మీడియట్గా చెప్పి అక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్లని, ఎంపీ క్యాండిడేట్లని అప్రమత్తం చేసుకుని ఆ ప్రాబ్లంని ఎలాగా సాల్వ్ చేసుకోవాలో ఆలోచించడం మానేసి దాన్ని కప్పిపుచ్చాలా, లేనిది ఉన్నట్టు చెప్పాలా? లేదు మనం గెలిచేస్తున్నాం గెలిచేస్తున్నాం అని చెప్పమంటే చెప్పేస్తానండి. అందరూ ఏమనుకుంటారు అప్పుడు, ఎస్ మనం గెలిచేస్తున్నామట, అంతా చాలా హ్యాపీగా ఉంది, అన్ని ఛానళ్ళు అయ్యే చెప్తున్నాయి, రాజేష్ కూడా అదే చెప్తున్నాడు కాబట్టి మనం గెలిచేస్తున్నాం, మనం కష్టపడక్కర్లేదని. ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి, ఇంట్లోకి వెళ్ళి తొంగుంటే అది కాదు కదా. రే కాదు, కొంచెం ఏదో కష్టంగా ఉంది, టఫ్గా ఉంది, మనం ఇంకా ఎక్కువ కష్టపడాలి అని నాలాంటి వాడు చెప్పాడు అనుకోండి, అమ్మో టఫ్గా ఉందట, మనం ఇంకా ఒక గంట ఎక్కువ పని చేద్దాం, 2 గంటలు ఎక్కువ పని చేద్దాం అని పని చేస్తే పోయేదే ఉంది, ఇక మహా అయితే 20 రోజులు అంతే కదండి. నేను అన్నాను ఆ మాట, నేను అన్నందుకు మాట్లాడారు అంటలేదు. కానీ బాబు గారు చూడండి, డైరెక్ట్గా వెళ్ళి ముస్లిమ్స్తో మీటింగ్ పెట్టాడు. ఆయన ముస్లిమ్స్తో మీటింగ్ పెట్టి వాళ్ళకు ఒక భరోసా అందిస్తున్నాడు ఆయన. నేనేమన్నానంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముస్లిం లీడర్స్ అందరినీ ఇలాగే 175 నియోజకవర్గాల్లో పోటీ చేసే అభ్యర్థులు పిలిపించుకుని కూర్చోబెట్టి వాళ్ళకి చల్లగా ఒక డ్రింకో లేకపోతే ఒక జ్యూసో ఇచ్చి, మీరేం కంగారు పడకండి, AmitShah గారి స్టేట్మెంటో మోడీ గారి స్టేట్మెంటో అది వాళ్ళ పార్టీ సిద్ధాంతం. కానీ ఇక్కడ సీఎం అయ్యేది AmitShah గారు మోడీ గారు కాదు, ఇక్కడ సీఎం అయ్యేది గ్రేట్ నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆయన అవుతున్నాడు కాబట్టి ఇదిగో మేము చెప్తున్నాం, ఇది మన పార్టీ సిద్ధాంతం. ఇక్కడ క్రిస్టియన్స్, ముస్లిమ్స్, హిందువులు అనేది భేదం లేకుండా అందరినీ సమానంగా చూసే పార్టీ ఇది అని భరోసా ప్రతి నియోజకవర్గంలో ఒక మీటింగ్ పెట్టండి అవకాశం ఉంటే ఇప్పుడు ఆయన పెట్టారు. చక్కగా ఎంత మంచి మాటలు మాట్లాడారు చూడండి. నిన్న నేను AmitShah గారు మాట్లాడిన వీడియో చూపించాను. 4% రిజర్వేషన్ మేము రద్దు చేసి ఎస్సీ ఓబీసీలకు ఇస్తామని చెప్పాడు ఆయన. అది వాళ్ళ పార్టీ సిద్ధాంతం, దాన్నేం మనం వ్యతిరేకించట్లే. కానీ ఇక్కడ ఈయనేమన్నారు, ఆ 4% కోసం నేను సుప్రీంకోర్టు దాకా వాదించడానికి లాయర్లు పెట్టినోడిని, నేను వస్తే 4% ఎందుకు రద్దు అవుతుందని ఆయన డైరెక్ట్ క్లారిఫికేషన్ ఇచ్చారు. ఇదే పని ఆయన పాపం అంత ఎండలో రోజుకి 3-4 మీటింగ్లు 175 నియోజకవర్గాలు తిరుగుతూ కూడా ఇలా ఆయన అడ్రస్ చేస్తున్నారు. ఇలా లోకల్లో ఉన్న వాళ్ళకి ఏంటండి, లోకల్లో ప్రతిరోజు గడప గడప తిరుగుతున్నాం కదా, ఏ ఒక గంట సేపు బాబు ముస్లిం సోదరులందరూ మా నియోజకవర్గంలో ఉన్న ముస్లిం సోదరులందరూ 3 గంటలకు రండి అని 3 నుంచి 5 గంటల దాకా అలా మాట్లాడితే ఏం పోయింది? మా నియోజకవర్గంలో ఉన్న పాస్టర్ ఫెలోషిప్లు అందరూ రండి అని వాళ్ళతో కూర్చుని ఒక గంట గంటన్నర మాట్లాడితే ఏం పోయింది? ఇది నేను చెప్పింది. ఇప్పుడు మనకి కాలుకి దెబ్బ తగిలింది అనుకోండి, దానికి మందు రాసుకోవాలా, అంతేగాని దాని మీద సెంటు కొట్టుకోకూడదు. ఇప్పుడు మనకి ఎక్కడన్నా ఎలక్షన్ అంటే శత్రువు ప్రత్యర్థి బలపడతా ఉంటాడు, ఒక్కోసారి మనం బలపడతా ఉంటాం. మన బలాలు బలహీనతలు ఏంటి, శత్రు బలాలు బలహీనతలు ఏంటి అని తెలుసుకుని ముందుకెళ్తే మంచిదే కదా. ఇప్పుడు చాలామంది నాయకుల దగ్గర, ఎమ్మెల్యేల దగ్గర, ఎంపీల దగ్గర, అందరి దగ్గర భజన బృందాలు ఉంటారండి. ఆ భజన బృందాలు వెళ్ళి అది మనం గెలిచేస్తున్నాం అండి, అవే మనకి 50,000 మెజార్టీ, 1,00,000 మెజార్టీ, అవే మనం గెలిచేస్తున్నాం మనం అంటాడు. రేపు పొద్దున ఏమైనా అటు ఇటు జరిగితే అది కనపట్టు మనకి. అది వద్దు, వాస్తవాలు మాట్లాడుకుందాం. వాస్తవాలు మాట్లాడుకుని ఏ పారామీటర్లన్నా ముందుకెళ్ళాలేమో. ఒకవేళ ప్రత్యర్థి పలానా చోట బలంగా ఉన్నాడంటే బలంగా ఉన్నాడని చెప్దాం. చెప్తేనే మనోళ్ళు ఆహా ఆ పరిస్థితిని మనం ఎలా ఓవర్కమ్ చేయాలని ఆలోచన వస్తుంది. అంతేగాని శత్రు బలంగా ఉన్నా సరే అబ్బాయి శత్రు బలహీనండి అని మనం అండర్ ఎస్టిమేట్ చేసి వెళ్తే దెబ్బతినేస్తాం కదా. తెలియక అడుగుతున్నాను, ఉన్నది ఉన్నట్టు చెప్తే పోయిందే ఉందండి. టైం ఉంది ఇంకా మనం బలపడడానికి. చంద్రబాబు నాయుడు గారు అన్ని పనులు ఆయనే చేసుకుంటాడు, మళ్ళీ ఈ పని కూడా మళ్ళీ ఆయనే చేశాడు. సింపుల్గా ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. తెలుగుదేశం పార్టీ నుంచి, మా పార్టీ నుంచి ఎస్సీ వర్గీకరణ మేము జిల్లాల వారీగా చేస్తామన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆ మాటలో ఉన్న అర్థం చాలామందికి తెలియదు. జిల్లాల వారీగా వర్గీకరణ అంటే ఇప్పుడు ఈస్ట్ గోదావరి ఉంది, ఇక్కడ మాలలో 10%, మాదిగలు 8% ఉన్నారనుకోండి. ఎక్కువ రిజర్వేషన్ ఎస్సీ మాలకు వస్తుంది, తక్కువ రిజర్వేషన్ మాదిగకి వెళ్తుంది. అలాగే మరొక రాయలసీమ ఉంది, రాయలసీమలో అనంతపురంలో మాదిగలు 10%, మాలలో 8% ఉన్నారనుకోండి. అక్కడ ఎక్కువ శాతం రిజర్వేషన్ మాదిగలకి వెళ్తే తక్కువ శాతం మాలలకు వస్తుంది. అంటే జనాభా నిష్పత్తిని బట్టి ఆయన చేస్తాను అన్నట్టు. ఆ విషయం ఎంతమందికి అర్థమవుద్ది? జనాలు అసలు ఎస్సీ మాలలో వాళ్ళకి అసలు నచ్చని పదం వర్గీకరణ, ఆ పదం నచ్చదు. దానివల్ల లాభమా నష్టమా, ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నాయా, రిజర్వేషన్లు ఎంతమంది, ఇవన్నీ అనవసరం, ఆ పదమే నచ్చదు. 55 లక్షల మంది ఉన్నారు మాలళ్ళు, 55 లక్షలు. 55 లక్షల మంది మాలల్ని ఒకవేళ వర్గీకరణ అనేది పెద్ద అయినా ఏమో ఆయన ఏ ఆలోచనతో ఆలోచించాడో మనమేమో తప్పు పట్టకూడదు. దానివల్ల పార్టీకి లేకపోతే రేపు వచ్చే ఎలక్షన్కి ఏమైనా బెనిఫిట్ ఉందని ఆయన ఆలోచన ఆయనకు ఉండొచ్చు. కానీ కింద స్థాయిలో ఉన్న ఈ ఎమ్మెల్యే అభ్యర్థులు మాలలను కూడా దగ్గర తీసుకుని మీకు ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత మాది. రేపు వచ్చే అవకాశాల్లో మీకు మేము ఇచ్చే అవకాశం, ఎందుకంటే కాపులకి బీసీ రిజర్వేషన్ కావాలని అడిగినప్పుడు చాలామంది అవును ఎస్ కాపులకి బీసీ రిజర్వేషన్ ఇస్తాం, బీసీలకి ఏమి ఇబ్బంది లేకుండా అనే మాట ఎలాగైతే మాట్లాడేవారో, ఇప్పుడు ఒకవేళ వర్గీకరణ చేస్తాం ఎవరికీ ఇబ్బంది లేకుండా, అటు మాలలకి ఇబ్బంది ఉండదు, ఇటు మాదిగలకి ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా వర్గీకరణ వ్యతిరేకించేది మాలలు కాబట్టి వర్గీకరణ మేము చేసిన మాలలకి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం, మాలలకి ఇదిగో పలానా ఏర్పాటు చేస్తాం అని ఒక హామీతో 55 లక్షల ఓట్లు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు 128 సీట్లు నెగ్గేయడానికి కేవలం 30 లక్షల ఓట్లే కారణమయ్యాయి. ఇక్కడ ఓన్లీ మాలల ఓట్లు 55 లక్షలు ఉన్నాయి.
క్రిస్టియన్ ముస్లింలు కలుపుకుంటే 1,10,00,000 ఓట్లు ఉన్నాయి. ఎందుకు మొత్తం ఇంత పెద్ద ఓటింగ్? దాన్ని మనం సరిగా పట్టించుకోకపోతే ఇప్పుడు పెద్దలైతే వీళ్ళిద్దరూ మాట్లాడాల్సింది చేయాల్సిన పనులన్నీ చేస్తున్నారు. ఇక నియోజకవర్గ స్థాయిలో ఉన్న వాళ్ళు మనం పట్టించుకోకపోతే కనుక జగన్మోహన్ రెడ్డి గారిది ఏమో అదే, వీళ్ళు ఎలాగో బీజేపీతో ఉన్నారు కాబట్టి అఫీషియల్గా ఇక్కడ ఉన్న క్రిస్టియన్ని ముస్లింని ఎస్సీని ఏం పట్టించుకోరు. వాళ్ళ పాస్టర్లకో ఎమ్మాములకో మేము జీతాలు కంటిన్యూ చేస్తామని అనలేరు. వాళ్ళు ఎలాగ అనలేరు కాబట్టి 1,10,00,000 ఓట్లు నా అకౌంట్లో పడిపోయి నేను ఇక ఇంత మెజార్టీతో నేను నెగ్గిపోతున్నాను, ఇన్ని సీట్లలో నెగ్గిపోతున్నాను, అదేమోలాగా వెళ్ళిపోయాను. ఇంకా మనకు టైం ఉంది. ప్రతి నియోజకవర్గంలో ఇప్పటి వరకు బీసీ గర్జన చేసాం, దళిత గర్జన చేసాం. ఇంకొక పాయింట్ కూడా మనం గమనించాల్సింది, మనం బీసీ గర్జన, దళిత గర్జన, మాల గర్జన, మాది గర్జన ఇలాగ వెళ్తున్నాం మనం. ఈయన ఏం చేస్తున్నాడంటే మతాల పేరుతో వెళ్తున్నాడు. క్రిస్టియన్స్కి మేము ఇది చేస్తాం, ముస్లింలకి అది చేస్తాం, ఇంకోటి ఇది చేస్తాం, మతాల పేరుతో ఈయన వెళ్తున్నాడు. ఇప్పుడు వేల కులాలు ఉన్నాయి. ఈ వేల కులాలన్నీ కలిపి మూడు మతాల్లో ఉన్నాయి. ఒకటి హిందూ, రెండు క్రిస్టియన్, మూడు ముస్లిం. మేము క్రిస్టియన్స్కి చేస్తాం అనే ఒక్క మాటతో మాలల్ని, మాదిగల్ని, బీసీల్ని, ఓసీల్ని, ఎస్టీల్లో ఉన్న క్రైస్తవులందరినీ దగ్గర చేసుకునే అవకాశం ఉంది. ఆ మాట వీళ్ళు ఒకవేళ అంటే ఈయన ఒప్పుకుంటాడా? ఒప్పుకోకపోయినా సరే ఈ మాట అంతీరాలి. ఒకవేళ పెద్దోళ్ళిద్దరు అంటే అది ఇబ్బంది అవుతుంది అనుకుంటే క్షేత్రస్థాయిలో ఉన్న ఎమ్మెల్యే క్యాండిడేట్లన్నా దీని మీద జాగ్రత్త వహించాలి. జాగ్రత్త వహించకపోతే నిజంగా అరే మనం ఎందుకు లైట్ తీసుకున్నామా అని బాధపడే పరిస్థితి వస్తుంది. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చక్కగా ఆ వర్గీకరణ అనే ఒకే ఒక మాటతో మెజారిటీ మాల ఓట్లని, బీజేపీ రావడంతో మెజారిటీ మైనారిటీ ఓట్లని నేను దక్కించుకున్నాననే ఆనందంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. మరి ఈ టైంలో మనం పిలిస్తే రారా? ఇప్పుడు ఈయన సొంత మేనత్తను పంపించి పాస్టర్లతో మీటింగ్లు పెట్టించాడు. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నిమ్మల రామానాయుడు గారు, ఆయనకి ఎప్పుడు ఎదురు ఎందుకు తెలుసు పాలకల్లో? హిందువులకి ఇచ్చే ఆ గౌరవం హిందువులకి ఇస్తాడు, ఏ ఓసీలకి ఇచ్చే గౌరవం ఆయన, బీసీలకి ఇచ్చేది బీసీలకి, క్రిస్టియన్లకి ఇచ్చే క్రిస్టియన్, ముస్లింకి ఇచ్చే ముస్లిం, ప్రతి ఒక్కరితోటి మంచిగా ఉంటాడు ఆయన. అందరికీ ఏం కావాలో నేను చూసుకుంటానంటాడు. మొన్న ఉండి రామరాజు గారు ఎక్స్ఎమ్మెల్యే, ఆయన పాస్టర్లు 400 మంది పాస్టర్లతో మీటింగ్ పెట్టాడు, అందరూ వచ్చి దీవించి వెళ్ళారు. ఇక్కడ మనకు కావాల్సింది ఆ మతమా ఈ మతమా, ఆ కులమా ఈ కులమా కాదు. ఈ మతమోడికి 2 ఓట్లు, ఆ మతమోడికి ఒక ఓటే కాదు, అందరికీ సమానమైన ఓట్లు. కొంచెం ఈ విషయంలో ఈ పారామీటర్లో కొంచెం ఆలోచించాలని మీ అందరినీ హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రతి ఒక్కడు కులం పేరుతో చెప్తే కన్నా కూడా మతం పేరుతోనే ఎక్కువ కనెక్ట్ అవుతున్నారు రాజకీయాలు. ఆ పేరుతోనే వీళ్ళు ఏకంగా దేశాన్ని పరిపాలిస్తున్నారు మోడీ గారు అని బ్యాచ్ మతం పేరుతోనే. అలాగే ఇక్కడ ఆంధ్రాకు తెలంగాణకు వచ్చేటప్పటికి కేసీఆర్ కూడా మీరు గమనించండి, ముస్లింలకి చేయాల్సిన ఏర్పాట్లు అన్నీ చేస్తాడు ఆయన. ఎందుకు? ఆ వర్గాన్ని, అదేమి ఆషామాషి చిన్న వర్గం ఏం కాదు. క్రిస్టియన్లకి మేము క్రిస్టియన్ భవన్ కట్టిస్తాం, క్రిస్టియన్కి ఎలా చేస్తామని చెప్పి డైరెక్ట్గా ఇస్తాడు ఆయన హామీ. వీళ్ళిద్దరూ కూడా డైరెక్ట్గా ఇవ్వగలరు. కానీ ఈయన ఒప్పుకుంటాడా లేదా అనే ఆలోచన కొంచెం సందిగ్ధం. ఆయన ఏమైనా అనుకుంటాడేమో, మరి ఆయన అనుకునేటప్పుడు ఈయన ఇచ్చినప్పుడు ఎందుకు అనుకోవట్లేదు ఆయన? ఎందుకంటే నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే మోడీకి ఎక్కువ ఇష్టం. మరి ఈయన జీతాలు ఎత్తున్నా లేకపోతే మతం నేను మతస్థుని చెప్పి క్రిస్టియన్ ప్రార్థన చేసుకుని బయలుదేరుతున్నా, మరి ఎందుకు ఆటంకం కలిగించట్లేదు? వీళ్ళతో మాత్రం యాంటీ క్రిస్టియన్ స్టేట్మెంట్లు ఇప్పించేస్తారు. యాంటీ క్రిస్టియన్ స్టేట్మెంట్లు.
ఈయన ఎక్కడన్నా ఏ కులాన్ని కానీ మతాన్ని కానీ ఏ రోజన్నా విమర్శిస్తూ ఒక్క స్టేట్మెంట్ మనం విన్నామా? రాజకీయ నాయకుడు రాజకీయ ఈయన చేయడు, కిందలతో చేస్తాడు. ఈయన ఎవరైనా తిట్టాలంటే కొడాలి నానితో తిట్టుతాడు, మరో పేరు నానితో తిట్టుతాడు. ఇప్పుడు ఈ రోజున అన్ని గ్రూపుల్లో కూడా ఇగో క్రిస్టియన్ని చంద్రబాబు నాయుడు గారు ఇలాగన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఇలాగన్నారు, ఇదే మొత్తం రన్ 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 బీభత్సంగా రన్ చేస్తున్నారు. ఒకసారి ఆలోచించండి. నాకు ఎందుకో ఇది కరెక్ట్ కాదేమో అనిపించింది. కొన్ని వర్గాలను అలాగా చిన్నచూపు చూడడం, సర్లే ఎత్తేసారు లేకపోతే లేదులే అని లైట్ తీసుకోవటం, లేకపోతే బీజేపీ ఏమైనా అనుకుంటుందేమో అని ఆలోచించటం, వీళ్ళిద్దరే ఎన్నని చూస్తారు, ఎన్ని వర్గాలను చేస్తారు. ఇప్పుడు ఈయన ఆల్రెడీ చెప్పాడు ముస్లింలకు భరోసా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు క్రైస్తవులకు సంబంధించి ఆయన మాట్లాడేది ఆయన మాట్లాడాడు. వాళ్ళిద్దరే ఎన్ని చేయగలుగుతారు? ఒకసారి ఆలోచించండి. ఆల్మోస్ట్ ఓడిపోయాం అనే పరిస్థితి నుంచి వైసీపీ ఈ రోజున మేము గెలిచేస్తున్నాం 100 పైగా సీట్లు అనే స్థాయికి వాళ్ళ కాన్ఫిడెన్స్ పెరిగిపోతుంది. ఏంటి దీనికి కారణం ఏంటి? అవతల ఓట్ బ్యాంక్ని మన వైపు లాక్కోవాలి. ఎందుకంటే పోయినసారికి దాదాపు 49.9% అంటే 50% ఓట్లు జగన్మోహన్ రెడ్డికి పడ్డాయి. ఇప్పుడు ఈ రెండు పార్టీలు కలిసిన పోయిన ఓటింగే ఉంటే ఖచ్చితంగా మనకి ఇబ్బందే. ఈయన దగ్గర నుంచి ఉన్న ఓటుని మనం వెనక్కి లాక్కునే పరిస్థితి ఖచ్చితంగా 10% లాగాల. 10% మన వైపు రావాలి అంటే ఖచ్చితంగా ఆయన ఓట్ బ్యాంక్ ఏంటి, ఆయనకి ఎవరు వేసారు ఓట్లు, వాళ్ళని మనం ఎలా దగ్గర చేసుకోవాలి, మన వాళ్ళు ఎలాగ మనతో ఉంటారు, అవతల వాళ్ళని దగ్గర చేసుకున్నాక మనం ఏం చేయాలి, వాళ్ళకి ఏ హామీ ఇవ్వాలి, యాంగిల్లో ముందుకెళ్ళాలి. ఇది కింద స్థాయి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయాలి. అన్నీ వీళ్ళిద్దరూ చేయాలంటే చేయలేరు. అంటే మాలలు ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి దగ్గరగా అనుబంధంగా లేరు. మాలలు ఆత్మీయ సమ్మేళనం అని పెట్టినప్పుడు 30,000 మంది వచ్చారు. 30,000 మంది మనం గుర్తించాలి కదా. మన దగ్గరికి వచ్చేటప్పుడు వాళ్ళ మనోభావాలు మనం గౌరవించాలి కదా. వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ కష్టాలు ఏంటి, నష్టాలు ఏంటి, వాళ్ళకి ఏం కావాలి ఇస్తే తప్పేం లేదు. ఎందుకంటే ఓటుని దగ్గర చేసుకోవడమే కదా కావాలి. ఒక్క మాలోటు అంటే 2 ఓట్లతో సమానం తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ తర్వాత వైసీపీ పార్టీ. ఆ యాంగిల్లో కూడా ముందుకెళ్ళాలి. ఇప్పుడు ఆల్రెడీ మాలల్లో ఒక ఇబ్బంది ఉంది, చాలా సీట్లు మాలలు అధికంగా ఉన్న సీట్లు కూడా మాదిగ సోదరులకు ఇచ్చారు అని. సరే ఓకే, నాయకుడిగా పలానా ఆయన పనిచేస్తాడు గెలుస్తాడు అన్నప్పుడు కులాలదే ఉందండి, ఆ కులానికి ఇచ్చిన ఈ కులానికి ఇచ్చిన అన్ని కులాలకి మేలు చేసేవాడికి ఎవరికి ఇచ్చిన పర్లేదు అంటాను నేను. కానీ మరో పక్కన వర్గీకరణకు మనం ఆల్రెడీ ప్రామిస్ చేసి ఇంకో పక్కన ఇది కూడా చేస్తే ఇప్పుడు మనం మాల సంఘాలన్నీ కలిపి ప్రెస్ మీట్ పెట్టి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొట్టేస్తాం. పోనీ ఓకే ఇక్కడ జరగలేదు, పోనీ వైసీపీ పార్టీ ఏమన్నా నేను వర్గీకరణకు వ్యతిరేకమని ఏమన్నా చెప్పాడా? ఆయన ఏం చెప్పడు. ఏ మరి ఎటు పోతుందో నాకు అర్థం కావట్లే. కూటమి గెలవాలి, చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలి. దీనికోసం కొత్త ఓటుని ఎలా సృష్టించాలో చేయాల్సిన ఈ మెకానిక్ ఆపరేషన్స్ అన్నీ కూడా ఎమ్మెల్యే క్యాండిడేట్లే చూసుకోవాలి. ఎమ్మెల్యే క్యాండిడేట్ల జనసేన వాళ్ళు ఓట్లు వేస్తున్నారు కదా మనం నెగ్గేస్తామనేమో తెలుగుదేశం క్యాండిడేట్, తెలుగుదేశం వాళ్ళు ఓటు వేస్తారులే మనం నెగ్గేస్తామనేమో జనసేన క్యాండిడేట్. ఈ ఓవర్ కాన్ఫిడెన్స్లో మాత్రం దయచేసి వెళ్ళొద్దు. ఎందుకంటే ఖచ్చితంగా ప్రతి చిన్నది కూడా పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసే చోట ముగ్గురు పవన్ కళ్యాణ్లు పోటీ పెట్టారంటే అంత మైన్యూట్ విషయాల్లో కూడా అంత కేర్ఫుల్గా ఉన్నారు. మనమేమో పెద్ద పెద్ద ఓట్ బ్యాంకును కూడా లైట్ తీసుకునే పరిస్థితి ఉండకూడదు. వీళ్ళిద్దరూ పడే కష్టానికి ప్రతిఫలం దక్కాలంటే క్షేత్రస్థాయిలో ఉన్న ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా.